Nellore జిల్లా సంగంలోని స్థానిక ఇరిగేషన్ గెస్ట్ హౌస్లో రాష్ట్ర ప్రజా రైతు సంక్షేమ సంఘం అధ్యక్షుడు పిట్టి రేణుకారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరం ద్వారా బనకచర్ల ప్రాజెక్టుకు సాగునీటిని తీసుకువచ్చి రాయలసీమ ప్రాంతంతో పాటు సోమశిల, కండలేరు జలాశయాలకు నీటిని అందించాలనే లక్ష్యంతో ముందుకెళితే తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకించిందని ఆయన తెలిపారు. ఇకనైనా వైసీపీ నాయకులు రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల సంక్షేమం దృష్టిలో పెట్టుకుని అఖిలపక్షంగా ఏర్పడి సమిష్టిగా వాదనలు చేసి సూచనలు అందిస్తే మీకు మంచి పేరు వస్తుందని అన్నారు.
ఈ ప్రభుత్వం ఈ బనక రాయలసీమ బనక బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ అనేది ఎప్పటి నుంచో ఈ రాష్ట్రంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు కానీ విడిపోయినాక కూడా ఒక ఆలోచన ఉంది ప్రభుత్వానికి. దాని ప్రకారమే ఈ కూటమి ప్రభుత్వము, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్లకి వాళ్ళు ఒక ప్రతిపాదనని రూపొందించింది. ఏంది వాళ్ళ ప్రతిపాదన అంటే, బనకచర్లకి పోలవరం ప్రాజెక్టు కుడికాలం నుంచి రెండు వందల టీఎంసీలు ఈ బనకచర్లకి లింక్ కలిపి వీటి ద్వారా రాయలసీమ ప్రాజెక్టులతో పాటు తెలుగు మనం మనకు వచ్చే సోమశిల పెన్నా నదిలో సోమశిల కండలేరు ప్రాజెక్టుకి అక్కడ నుంచి మనకి ఇవ్వాలన్నటువంటి తలంపు చేసి ఆ ప్రతిపాదనలో ఆంధ్రప్రదేశ్ విస్తృతమైనటువంటి నీటి ప్రయోజనాలు కలుగుతుందని, ఈ ప్రాంత వెనకబడ్డ ప్రాంత ప్రజలకి సాగునీరు తాగునీరు పుష్కలంగా ఉంటుందని, ఇంతటి ప్రయోజనం ఇక్కడ ఉంది కాబట్టి ఈ ప్రాజెక్టు మీద వాళ్ళు ప్రతిష్టాత్మకమైంది. ఇది ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రతిపాదనను ముందు పెట్టారో తెలంగాణ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. పరమాత్మలు, ఈ పనిముంటులు వీళ్ళంతా అడగబోయి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఈ ఫైనాన్స్ మాజీ మంత్రి వర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళంతా పోయారు. ఏనికి పోయినట్టు, ఏం సందర్శించినట్టు, ఏం ప్రయోజనాల కొరకు ఆ ప్రాజెక్టు కట్టారు? మీ రెండు వందల మూడు జీవో ఆ రోజు మీరు విడుదల చేసిన నాడు మీ పరిస్థితి ఎంత తీవ్రంగా వ్యతిరేకించారు తెలంగాణ. మీరు న్యాయపరంగా ఎన్ని సవాళ్ళు ఎదుర్కొన్నారు? మరి ఇవన్నీ రాష్ట్ర ప్రజలకి తెలియదా? దీని మీద మీరు ఇలాంటి పోయి ప్రాజెక్టులు కాదు సందర్శించి రాజకీయాలను ఎన్నుకొని రాజకీయపరమైనటువంటి అంశాల మీద మీరు ఈ రాష్ట్రాన్ని ముందే చితికిపోయాను. ఈ రాష్ట్రం అన్ని రకాలుగా దీని పునర్నిర్మాణం భాగంగా ఇలాంటి పథకాలు నిదానమైన ముందుగైనా మంచి ప్రణాళికలతో, మంచి సంకల్పాలతో ప్రజా ప్రయోజనకరమైనటువంటి విస్తృతమైన ప్రయోజనాల కొరకు ప్రభుత్వాలు పనిచేయాలే కానీ ఈ విధంగా రాజకీయాలు ముడి ముడిపెట్టి రాజకీయ పరంగా ఆదాయాన్ని సంపాదించుకుంటూ ఈ సాగునీటి సంఘంలో వాళ్ళు వ్యతిరేకించేటువంటి భావానికి ఏం ఫలితాన్ని మీరు సాధించి ఈ ప్రజలకు మీరు జవాబు చెప్తారు?